ముఖ్య అతిథి శ్రీరమప్ప రాణేశ్వర నేతాజీ సుభాష్ చంద్ర బోస్ విద్యార్థిల క్షేమ అభివృద్ధి వతీ కుండు వందన కోరుతాయి ముఖ్య అతిథిగా గ్రామ మాట శ్రీ రవికమార్ శిక్షకులు సర్కారి ప్రభాశాల ఇవరికి నేతాజీ సుభాష్ చంద్ర బోస్ విద్యార్థి క్షేమ అభివృద్ధి సంఘద వతీందర వతీగా కుంభృద వందనూ సేవ

వచ్చిన వద్దన ఇవతిక గ్రామ అతిథి మాజీ సైనిక ఇవరి నేత సంఘీ వతీత కుద విమూర్త నిర్వాహక శ్రీ షైవీ ఇవరిగూ కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్ విద్యార్థి క్షేమ అభివృద్ధి సంఘద వతీతీల వతీత పర్లిమిత్లోద్టి కొరిదమ్క్టేంతమ్నింనిట్ పరాగిట్లోద్లోదమీంత్లోద్. మారిగ్ట్లోద్లోద్లోద్ బాగిటేంతమ్లోద్.